ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పరిస్థితులను బట్టి నీవు భయపడవద్దు, చింతించవద్దు, నేనున్నాను, నీకు సహాయము చేయువాడను అని అనుదినము ఆయన మనలను దర్శిస్తూ ఉన్నాడు, తట్టి లేపుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కు పరిశుద్ధ గ్రంథములో సామెతలు మూడవ అధ్యాయము నుంచి మనము ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. హల్లెలూయా. ఈ ఉదయకాలం ఈ యొక్క ప్రత్యక్షపు వాక్కు ఆయన అంటూ ఉన్నాడు, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ఎప్పుడు నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడుతాడో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? యెహోవా నీకు ఆధారముగా ఉన్నప్పుడు, ఆయన పైన నీవు ఆనుకొని ఉన్నప్పుడు, ఆయన పైన నీవు విశ్వాసముతో నమ్మికతో జీవించినప్పుడు నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడే దేవుడు. ప్రతి మార్గములో కూడా, నీవు వెళ్ళే ప్రతి మార్గములో కూడా ఆయన నిన్ను భద్రపరిచే దేవుడు. మరి చూడండి, యెహోవా నీకు ఆధారమగును అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం యెహోవా నీకు ఆధారముగా ఉన్నాడా? లేక మరి ఎంతో మంది తమ యొక్క సొంత జ్ఞానమును, సొంత తెలివిని ఆధారం చేసుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది తమ బంధువులను, రక్త సంబంధులను ఆధారం చేసుకుంటూ ఉంటారు, స్నేహితులను ఆధారం చేసుకుంటూ ఉంటారు, బిడ్డలను ఆధారం చేసుకుంటూ ఉంటారు, భార్య భర్తలను ఆధారం చేసుకుంటూ ఉంటారు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడుతాడు. యెహోవా నీకు ఆధారముగా ఉన్న వేళలలో ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మరి ఒక వాక్యంలో ఉంటుంది కదా, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, రాజులను అధికారులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎంతో మంది తమ ధనము వారికి ఆధారము, తమ ఉద్యోగము వారికి ఆధారము కదండి.
ఆయన గొప్ప దేవుడు. నీ ధనము కన్నా, నీ ఉద్యోగము కన్నా, నీ యొక్క మరి బలము కన్నా, నీ బంధువుల కన్నా సమస్త జ్ఞానమునకు మించిన దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అటువంటి దేవాతి దేవుణ్ణి నీవు ఆధారం చేసుకున్నప్పుడు భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా నాకు ఆధారమగును, నా కాళ్ళు చిక్కుబడకుండునట్లు ఆయన నన్ను కాపాడును. ఈ ఉదయకాలము నీ మార్గములలో నీవు సురక్షితముగా మరి గృహము నుంచి వెళ్ళి నీవు కాలేజీకి వెళ్ళొచ్చు, స్కూల్కి వెళ్ళవచ్చు, నీ ఉద్యోగములో, నీ బిజినెస్లో ఎన్ని ప్రయాణాలు నీవు చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా నీ మార్గము, అవును, ఏ విషయంలో కూడా ఎటువంటి కీడు రానివ్వకుండా ఆయన నిన్ను కాపాడుతానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆయనను ఆధారం చేసుకొని ఉదయమున లేచి, నీ పడక యొద్ద నుంచి లేచి మొట్టమొదటి సమయం నీ ప్రభుకి నీవు వెచ్చించు, నీ ప్రభుతో నీవు సంభాషించు, నీ ప్రభుకి చెప్పు, ప్రభువా ఈ దినం ఈ ప్రయాణం నాకున్నది, ఈ దినం ఈ యొక్క భారభరితమైన పని నాకు ఉన్నది అని దేవుని యొద్ద నీవు మరి కొన్ని క్షణములు గడిపినప్పుడు, ఆయన నీవు ఆధారం చేసుకొనినప్పుడు ఏ పరిస్థితులకు భయపడక, ఈ లోక మనుషులకు భయపడక, నిన్ను భయపెడుతూ నిన్ను బెదిరిస్తూ మరి ఎంతో మంది ఎన్నో విధాలుగా కదండి బెదిరింపులు మరి చేస్తూ ఉంటారు. వారికి భయపడక ఆయన యందు భయభక్తులతో ఆయన పైన ఆధారపడు, ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన పైన ఆధారపడు. నీ పరిస్థితి ఏదైనప్పటికీ, నీ యొక్క ఆరోగ్య పరిస్థితి ఏదైనప్పటికీ, నీ ఆర్థిక పరిస్థితి ఏదైనప్పటికీ, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలో నుంచి ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పైన నీవు ఆధారపడినప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన ఏ మేలు కూడా చేయక మానడు. ఆయన వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవును, పిలిస్తే పలికే దేవుడు, వెంటనే స్పందించే దేవుడు. ఇటువంటి జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్న మనము మిక్కిలి ధన్యులం. ఆయన నీ కాలు చిక్కుబడకుండానట్లు నిన్ను కాపాడే దేవుడు. ఎంతో మంది ఎన్నో విధాలుగా అవును నష్టపోతూ ఉంటారు, ఎన్నో విధాలుగా మరి చిక్కుబడిపోయి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారి మార్గాలలో ఎన్నో విధాలుగా అవును మరి సమస్తాన్ని కోల్పోయిన అనుభవాల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఆధారం చేసుకుంటామో ప్రతి కీడును కూడా ఆయన మనకి మేలుగా మార్చే దేవుడు, ప్రతి శత్రువుని కూడా తరిమి కొట్టి అవును ఆయన మనకు విజయం ఇచ్చే దేవుడు, ఆయన మనలను భద్రపరిచే దేవుడు, ఆయన మనలను కాపాడే దేవుడు. ఈ ఉదయకాలం ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా, అవును ప్రభువా, ప్రతి ఉదయము కూడా నీ పైన నేను ఆధారపడే అనుభవం, నీ పైన ఆనుకునే అనుభవం. నీవే నన్ను ఆదుకునే దేవుడో, నీవే నన్ను విడిపించే దేవుడో. కనుక నా బలము కాదు, నా ఉద్యోగం కాదు, నా ఐశ్వర్యం కాదు, నా సొంత జ్ఞానము కాదు, నీవే నాకు ఆధారం. ఎప్పుడైతే నేను నిన్ను ఆధారంగా చేసుకుంటానో, ఎప్పుడైతే నా నీపై నేను ఆనుకుంటానో, ఎప్పుడైతే నీ యందు విశ్వాసం ఉంచుతానో, తద్వారా నేను ఏ పరిస్థితుల్లో చిక్కుబడను. నా మార్గములో అవును సాతాను ఎన్నో విధాలుగా మరి పొంచి ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి, శత్రువుల బారి నుంచి నన్ను కాపాడే దేవుడు నీవే అని దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. తద్వారా ఆయన మెండైన కృప సమృద్ధిగా నీకు లభిస్తుంది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా నాకు ఆధారమగును, నా యొక్క కాలు అవును ప్రభువా నాయనా మరి ఆ యొక్క తండ్రి ఇరుకునబడదు. అవును నా యొక్క పాదము అవును ప్రభువా ఏ పరిస్థితుల్లో కూడా చికించబడదు, ఆయన నన్ను కాపాడును నీ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. నీ మార్గములో ప్రభువా, నీ యొక్క వారి మార్గములలో నీ దూతలు కావలి ఉంటారు. సాతానుడు వేసే చిక్కుల నుంచి, సాతానుడు వేసే ప్రభువా అవును ఎన్నో తండ్రి శోధనల నుంచి నీ బిడ్డలను తండ్రి భద్రపరచడానికి నాయనా నీవు నమ్మదగిన దేవుడవు, నాయనా నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ ఉదయకాలం వారి హృదయాలలో ఉన్న భయం, వారి హృదయాల్లో ఉన్న భారం, వారి హృదయాల్లో ఉన్న వేదన, వారి హృదయాల్లో ఉన్న దుఃఖం నువ్వు చూస్తున్న దేవుడవు. నిన్ను ఆధారం చేసుకొని నీ పైన ఆనుకొని నిన్నే నమ్ముకున్న నీ బిడ్డలను నీవు దృష్టించండి, నీ బిడ్డలను దీవించండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. ప్రతి విషయంలో కూడా ప్రభు మార్గం సరళం చేయండి నాయనా, నీవు భద్రపరచండి తండ్రి. వారి ధనమును కాక, వారి నాయన జ్ఞానమును కాక, నాయన ఈ భౌతిక సంబంధమైన దేనిపైన వారు ఆధారపడక నిన్ను ఆధారం చేసుకుని అవును ప్రభువా తండ్రి వారు సుఖవంతముగా, సమాధానకరముగా, సంతోషకరముగా, ఆరోగ్యకరముగా, నెమ్మదికరముగా జీవించే ఆ జీవితాన్ని ఈ నూతన సంవత్సరం నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.